మాదిగ మాదిగ ఉపకులాల పోరాటం, కళానాయకుల యుద్ధగానం, రచయితల రాశుల అక్షరాల నినాదం, కాలికి కాలి గజ్జెల ఆకలి సప్పులతో, డప్పు డప్పు సప్పుల జజ్జనక మూతలతో, తడియారి తడియారిన ఆగని రాగాలతో, సావుకు ఎదురెళ్ళి ఆత్మ బలిదానం చేసిన అమరుల సాక్షిగా చెబుతున్నా, వర్గీకరణకు అడ్డు వస్తే వర్గీకరణకు అడ్డు వస్తే మీ తనువులను తుణుకలుగా నరికి మీ తనువులను తుణుకలుగా నరికి మా గుడిసెకు వేలాడుతున్న దండానికి వేలాడేయడానికి సిద్ధం. నేను మీ ఎర్ర సూర్య నేనే. అలాగే ఫిబ్రవరి ఏడవ తారీఖు నేను ఆల్రెడీ ఇంతకుముందుకు ఫస్ట్ ఒక నెల రోజుల ముందే నేను రాసినటువంటి పాట, రక్తం మరుగుతలేదావో మాదిగలారా, హక్కుల కోసం యుద్ధం చేద్దాం కదలిరారా, రక్తం మరుగుతలేదావో.
రక్తం మరుగుతలేదావో మాదిగలారా, హక్కుల కోసం యుద్ధం చేద్దాం కదలిరారా.
అందరు కవులమే, మీరు అందరూ వాడితే మా నాయన వాడుతున్నట్టుగానే అనిపిస్తుంది. అందుకని మీ దగ్గరికి వచ్చినప్పుడు చాలా సంతోషంగా ఉంటా, అన్ని బంద్ చేసుకొని. రక్తం మరుగుతలేదా మాదిగలారా, హక్కుల కోసం యుద్ధం చేద్దాం కదలిరారా.
రక్తం మరుగుతలేదావో మాదిగలారా, హక్కుల కోసం యుద్ధం చేద్దాం మాది
అరే అలానే రారా మాదిగా మాదిగా లేరా, పదైగా పదైగా రా
రారా మాదిగా మాదిగా లేరా, పదైక పదైక
హక్కుల దరువయ్యే నలు దిక్కుల మెరుపయ్యే,
ఏ హక్కుల దరువై నలుదిక్కుల మెరుపై,
హక్కుల దరువయ్యే నలు దిక్కుల మెరుపయ్యే,
హక్కుల దరువై నలుదిక్కుల మెరుపై.
లక్ష డప్పులేసుకొని వెయ్యి గొంతు కలుపుకుంటూ రా
రా
రా రా రా మాదిగా మాదిగా
రా పదైక రా మాదిగా మాదిగా లేరా, పదైక పదైక.
పదైగా పదైగా మంద కృష్ణ మాదిగన్న అడుగులో అడుగేసుకుంటూ,
మందకృష్ణ మాదిగన్న అడుగులో అడుగేసుకుంటూ,
మంద కృష్ణ మాదిగన్న అడుగులో అడుగేసుకుంటూ,
మంది కృష్ణ మాదిగన్న అడుగులో అడుగేసుకుంటూ,
చెరచబడ్డ బ్రతుకులల్లో చైతన్యం నింపుకుంటూ,
చెరచబడ్డ బ్రతుకులల్లో చైతన్యం నింపుకుంటూ.
అణగారిన వర్గాలకే అధికారం రావాలని కుల సంఘాలేకమయ్యి కొలిమిని రాజయ్యమంటూ.
రా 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 మాదిగా రా రా మాదిగా మాది లేరా, ఇక పదైక పదైక.
మాదిగా మాదిగా మాదిగా. అలాగే నాన్న మీద ఒక్కటే నిమిషంలో అడుగుతానే.
వెయ్యి గొంతులు ఒక్క గొంతుతోనే వినిపించింది.
ఆ.
ఎర్రనగ్ని జ్వాలవో మా ఎర్రావు పాలివో,
ఎర్ర అగ్ని జ్వాలవో మా ఎర్రావు పాలివో,
మండే నిప్పుల కోటవో జాతి జెండై ఎగిరినవో,
మండే నిప్పుల కోటవో చేతి జెండై ఎగిరినవో.
మనువాను మల్ల జన్మెత్తురా అన్న,
అరే మనువా నువ్వు మళ్ళా జన్మెత్తురా అన్న,
మనువాను మల్ల జన్మెత్తురా అన్న, మాదిగ జాతి ఖడ్గానివో ఎర్రనగ్ని జ్వాలవో మా ఎర్రావు పాలివో, ఆహా
ఎర్ర అగ్ని జాలవో మా ఎర్రావు పాలివో,
మండే నిప్పుల కోటవో జాతి జెండై ఎగిరినవో.
ఓ మండే నిప్పుల కోటవో జాతి జెండై ఎగిరినవో.
Thank you thank you అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు.
జోహార్ జోహార్ జోహార్.